నమస్తే, welcome to V2 news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో రేపు భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు. విజ్ఞానగిరి మండపంకు స్వామి అమ్మవార్ల ఊరేగింపు. srikalahasti ప్రభుత్వ ఆసుపత్రిలో గుండెపోటుకు చికిత్స, అత్యవసర మందులు ఆసుపత్రికి చేరినట్లు సూపరింటెండెంట్ డాక్టర్ విజయలక్ష్మి వెల్లడి. srikalahasti లో మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనపై అవగాహన కార్యక్రమం. srikalahasti బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు. రాత్రిపూట ప్రత్యేక నిఘా. ఆక్రమణలు తొలగించకపోతే చర్యలు తప్పవని డీఎస్పీ నరసింహమూర్తి. srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో భీష్మ ఏకాదశి పురస్కరించుకొని స్వామి అమ్మవార్లు విజ్ఞానగిరి వద్ద కొలువు తీరి పూజలు అందుకోనున్నారు. పరమేశ్వరుడు భీష్మ మహాత్మునికి ముక్తి ప్రసాదించిన రోజు కావడంతో భీష్మ ఏకాదశిగా srikalahasti ఆలయంలో ప్రత్యేక ఉత్సవం నిర్వహిస్తారు. ఈ మేరకు విజ్ఞానగిరి వద్ద చలువ పందిళ్లు ఏర్పాటు చేస్తున్నారు. srikalahasti లోని విజ్ఞానగిరి కింద నూతన వినాయక మండపంలో భీష్మ ఏకాదశికి ఏర్పాట్లు చేపట్టారు. వినాయక మండపం ముందు చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. వినాయక మండపాన్ని అరటి మామిడి తోరణాలతో సింగారిస్తున్నారు. రేపు భీష్మ ఏకాదశి కావడంతో srikalahasti ఆలయం నుంచి స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను తీసుకొచ్చి విజ్ఞానగిరి వద్ద వినాయక మండపంలో కొలువు తీర్చి విశేష పూజలు నిర్వహిస్తారు. భీష్మ మహాత్మునికి పరమేశ్వరుడు ముక్తిని ప్రసాదించిన రోజు కావడంతో భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి. భక్తుని చెంతకే వచ్చి పూజలు అందుకునే భోలా శంకరుడు భక్త వత్సులైన శ్రీకాళహస్తీశ్వరుడు భీష్మ మహాత్మునికి ఇచ్చిన వరప్రసాదం అనుగుణంగా భీష్మ ఏకాదశి రోజు విజ్ఞానగిరి వద్దకు వచ్చి భక్తులకు దర్శనమిచ్చి అనుగ్రహించనున్నారు. ఈ మేరకు ఏర్పాటు జరుగుతున్నాయి. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం ఈ నెల 21వ తేదీ నుంచి జరగబోవు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. ఇందులో భాగంగా దేవస్థానంలోని గోపురాలకు పలు ప్రాంతాలలో రంగవల్లికలు, స్వామి అమ్మవార్ల ఉత్సవ వాహనాలకు రంగులతో ముస్తాబు పనులను ప్రారంభించారు. srikalahasti క్షేత్రంలో ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నెల 21 నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆలోపే ఏర్పాట్లు పూర్తి చేయాలన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు ఆలయ అధికారులు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఆలయం ఆడవీధులు, ఇతర ప్రదేశాలలో భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపడుతున్నారు. అలాగే గోపురాలను వివిధ రకాల విద్యుత్ దీప కాంతులతో మిలమిలగొల్పేలా చర్యలు చేపట్టారు. గోపురాలకు పలు ప్రాంతాలలో రంగవల్లికలు, స్వామి అమ్మవార్ల ఉత్సవ వాహనాలకు రంగులతో ముస్తాబు పనులను ప్రారంభించారు.
Srikalahasti ఏరియా హాస్పిటల్లో గుండెపోటుకు గురైతే అత్యవసర పరిస్థితుల్లో ఇచ్చే టెనెక్ట్ ప్లస్ ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ విజయలక్ష్మి తెలిపారు. ఎవరైనా గుండెపోటు లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని, అవసరమైన వారికి ఉచితంగా గుండెపోటు ఇంజెక్షన్ ఇచ్చి ప్రాణాలు నిలబెట్టి మెరుగైన చికిత్స కోసం తగిన ఆసుపత్రికి పంపడం జరుగుతుందని తెలిపారు. గుండెపోటుకు గురైన వారికి తక్షణం వైద్య చికిత్స అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందని, ఈ మేరకు ప్రధాన ప్రభుత్వ హాస్పిటల్స్ లోను ఏరియా హాస్పిటల్స్ లోను గుండెపోటుకు అత్యవసర ఇంజెక్షన్లైన టెనెక్ట్ ప్లస్ ఇంజెక్షన్లను ప్రభుత్వం అందుబాటులో ఉంచిందని Srikalahasti area hospital superintendent doctor Vijayalakshmi తెలిపారు. ఎవరికైనా గుండెపోటు లక్షణాలు కనిపిస్తే వెంటనే srikalahasti ఏరియా హాస్పిటల్ వైద్యులను సంప్రదించాలని, వైద్యులు తగిన పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి టెనెక్ట్ ప్లస్ ఇంజెక్షన్ ఉచితంగా ఇచ్చి తదుపరి వైద్య చికిత్సలు కూడా ఉన్నత హాస్పిటల్స్ కు పంపిస్తారని తెలిపారు. గుండెపోటుకు గురైన వారికి వెంటనే టెనెక్ట్ ప్లస్ ఇంజెక్షన్లు ఇవ్వడం ద్వారా గుండెకు ఎలాంటి నష్టం జరగకుండా ప్రాణాలు కాపాడడం జరుగుతుందని, తదుపరి మెరుగైన వైద్య చికిత్సలు అందించడానికి వీలవుతుందని వివరించారు. అవకాశాన్ని అవసరమైన వారు ఉపయోగించుకోవాలని కోరారు. srikalahasti లో మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని దుకాణదారులకు బాల కార్మిక వ్యవస్థపై అవగాహన కల్పించారు. 18 సంవత్సరాల లోపు బాల బాలికలను పనిలో పెట్టుకోకూడదని తెలియజేశారు. srikalahasti లో మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని దుకాణదారులకు బాల కార్మిక వ్యవస్థపై అవగాహన కల్పించారు. 18 సంవత్సరాల లోపు బాల బాలికలను పనిలో పెట్టుకోకూడదని తెలియజేశారు. ఈ సందర్భంగా లీగల్ అడ్వైజర్ రాజేశ్వరరావు మాట్లాడుతూ 12వ అదనపు జిల్లా జడ్జ్ ఆదేశాల మేరకు 18 సంవత్సరాలలోపు బాల బాలికలను దుకాణాలలో పనికి పెట్టుకోవడం, అదేవిధంగా బానిసలుగా పనులు ఏర్పరచుకోవడం చట్టరీత్యా నేరమని, అటువంటి వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వ్యాపారస్తులకు అవగాహన కల్పించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు అరుణ్, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
కూడా వాళ్ళకి తెలియజేసి ఎవరైనా ఉంటే ఇమీడియట్గా వాళ్ళని రిలీజ్ చేస్తే బాగుంటుంది. లేదంటే చట్ట ప్రకారం వాళ్ళందరూ కూడా శిక్షార్హులు. ప్రతి షాప్లో వస్తున్నారు.
అంటే రైస్ చైన్.
కొన్ని రంగాల్లో ఉన్నారు
కాబట్టి మాకు political చూసే వాళ్ళు కూడా ఉంటారు.
తప్పేం లేదు.
ఏమైనా ఉంటే మీరు కూడా ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని చదువు పంపించేస్తే బాగుంటుంది.
షూర్ షూర్, తప్పనిసరి తప్పనిసరి. నేను బయట అడుక్కునే పిల్లకాయలు కూడా నేను చదివిస్తాను. ఏదన్నా స్కూల్లో కడప పోతున్నారు వాళ్ళు ఎవరు తలకాయ లేవు.
అదే దాని చదువుకోండి, మీ షాప్లో కూడా చెప్పండి, చట్టరీత్యా మీరు మాకు కాబట్టి బాల కార్మికులు షాప్లో బాండెడ్ బానిస ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు చట్టానికి వ్యతిరేకం అవుతుంది. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరు మీరు చేసుకోవాలి, మీకు మీ మెకానిక్ వాళ్ళకి చట్టరీత్యా ఆదేశాలు వచ్చే వరకు మేము షాప్స్ పంచుకోండి. ఓకేనా?
వాళ్ళు హాలిడేస్లో వచ్చి 4 రోజులు పని చేస్తున్నాను ఏదో ఉంది అంటే కూడా ఆ టైంలోనే జాగ్రత్తగా ఉండాలి. మనం రెస్పెక్ట్ చేయాలి చట్టాన్ని.
లేబర్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి హైకోర్టు వారి ఆదేశాల మేరకు, జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు బాండెడ్ లేబర్ అబాలిషన్ యాక్ట్ 1976 వాటి గురించి ప్రతి ఒక్క షాపు యజమానులకి అవగాహన కోసం ఈరోజు srikalahasti లోని పరిసర ప్రాంతంలోని షాపు యజమానులతో మాట్లాడి ఎవరైనా ఈ యొక్క బాండెడ్ లేబర్స్ ఉన్నట్లయితే వెంటనే తీసేయమని, లేదంటే చట్ట ప్రకారం ఓనర్స్ శిక్షార్హులు అవుతారని ప్రతి ఒక్క షాపుకు వెళ్ళి అవగాహన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం బాండెడ్ లేబర్స్ అనేవారు ఎవరు ఉండకూడదు, అదేవిధంగా బాల కార్మికులు కూడా ఎవరు ఉండకూడదు, ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఏపీ నల్సా వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మేము ప్రతి ఒక్క షాపు దగ్గర కూడా వెళ్ళి వారికి ఈ యొక్క వివరణ కూడా వివరించడం కూడా జరిగింది.
srikalahasti పట్టణంలో అపరాత్రి వేళ అనవసరంగా తిరుగుతూ కనిపిస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. పట్టణ ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండేలా ప్రజలు సహకరించాలని, temple టౌన్ లో శాంతి భద్రతలు, ట్రాఫిక్ సమస్య, దొంగతనాల నివారణ లక్ష్యంగా పోలీసులకు ప్రజలు సహకరించాలని డీఎస్పీ నరసింహమూర్తి కోరారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో srikalahasti పట్టణంలో పటిష్టమైన బందోబస్తు నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ నరసింహమూర్తి తెలిపారు. పట్టణంలో రాత్రి వేళ గస్తీ నిర్వహిస్తున్నామని, పలువురు యువకులు అపరాత్రి వేళ తిరుగుతున్నారని, కారణాలు లేకుండా అనవసరంగా తిరిగితే తగిన విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందని, అనవసరంగా రాత్రి వేళ రోడ్డులో తిరగరాదని డీఎస్పీ హెచ్చరించారు. పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే విధంగా ఆక్రమణలు చేయవద్దని వ్యాపారస్తులను కోరారు. పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అందరూ సహకరించాలని కోరారు.
పట్టణ ప్రజలకు, కాళహస్తి ప్రముఖ నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా పోలీసు వారి విన్నపం ఏమిటంటే, మనకు వార్షిక బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి. srikalahasti వార్షిక బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి. అందులో మనకు రాబోయేది సమ్మర్, ఎండాకాలం. అందుకు అనుగుణంగా మేము నేరాలు నివారించడానికి, రాత్రిపూట దొంగతనాలు నివారించడానికి ఒక ప్రత్యేక ప్రణాళిక పెట్టుకొని పనిచేయడం స్టార్ట్ చేశాం. అందులో భాగంగా రాత్రిపూట ప్రజలు అన్నెసరిగా మూమెంట్ చేయకుండా ఉండాలి. ఎందుకంటే దొంగలు ఎవరో మంచి వాళ్ళు ఎవరో తెలియట్లేదు. దొంగల మీద నిఘా పెట్టడం కోసం, దొంగతనాలు నివారించడానికి కోసం ఈ ఎండాకాలంలో ముఖ్యంగా దొంగతనాలు ఎక్కువ జరుగుతాయి కాబట్టి ముందుగానే మేము ఒక ప్రణాళికబద్ధంగా పోవాలని మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగా రాత్రిపూట మేము నిఘా పెంచడం అనేది పట్టణాల్లో కావచ్చు, ఇతర గ్రామీణ ప్రాంత పోలీస్ స్టేషన్లో కావచ్చు, హైవేలో కావచ్చు, రాత్రిపూట నిఘా పెంచడం అనేది. మరి రాత్రిపూట మేము గమనించింది ఏమంటే, చాలా వరకు ప్రజలు పని పాట లేకుండా రోడ్ల మీదకి వస్తున్నారు. కొంతమంది తాగేసి బండ్ల మీద అటు ఇటు చక్కర్లు కొడుతున్నారు. మరి ఇలాంటివి రాబోయే రోజుల్లో మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అలౌ చేయము, కఠినమైన చర్యలు తీసుకుంటాం. అందుకోసమని ముందస్తుగా మీకు తెలియజేస్తున్నాం. మేము ఎక్కడ కూడా రాత్రిపూట మీరు దయచేసి అత్యవసరమైతే తప్ప మీరు బయట తిరగకండి. బండ్ల మీద చక్కర్లు కొట్టడము, ట్రిపుల్ రైడింగ్ పోవడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పోవడము, ఇట్లాంటివన్నీ కూడా మేము ఖచ్చితంగా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా అలౌ చేయము. ఇది గమనించి ప్రజలందరూ కూడా మీ ఇళ్ళలో ఉన్న యువకులను కూడా, మీ అబ్బాయిలు కావచ్చు, యువతని కొంత కంట్రోల్ చేసుకొని బయట మూమెంట్ లేకుండా చేయండి. అట్లా ఎవరైనా మూమెంట్ చేస్తూ ఉంటే మాత్రం కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది, ప్రాపర్గా ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది మా కోసం కాదు, ప్రజలు శాంతియుతంగా రాత్రిపూట నివసించడానికి, శాంతియుతంగా వాళ్ళు ఉండడానికి, దొంగతనాలు జరగకుండా ఉండడానికి కోసమనే మేము యాక్షన్ ప్లాన్ పెట్టుకోవడం జరిగింది. మాకు బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి, రాబోయే రోజుల్లో గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. కాబట్టి ఈ కొన్ని మనం ఇవంతా కూడా ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకొని ముందుకు వెళ్తున్నాము అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. తర్వాత దొంగ సమ్మర్లో కూడా మాకు ఎక్కువ మంది ప్రాపర్టీ కింద పెట్టుకొని విలువైన ఆభరణాలు కావచ్చు, నగదు కానీ నిర్లక్ష్యంగా కింద పెట్టుకొని కీస్ అందుబాటులో పెట్టి ఈ ఎండ వేడికి తట్టుకోలేక పైన నిద్రపోతుంటారు. దయచేసి అప్రమత్తంగా ఉండండి. మీకు ఏవైనా విలువైన ఆభరణాలు, నగదు ఉంటే మాత్రం దయచేసి బ్యాంక్ లాకర్లో పెట్టుకోండి. కొంత మీరు కూడా బాధ్యత తీసుకోవాలి.
మేము రాత్రిపూట చూస్తున్నాము, పెట్రోలింగ్ టైంలో ఎక్కువ మంది బైకులు రోడ్ల మీద పెట్టేసి, బస్ స్టాండ్ దగ్గర రోడ్డు మీద పెట్టేసి వెళ్తున్నారు. అది కూడా మీ నిర్లక్ష్యమే కదా. కాబట్టి మీ ప్రాపర్టీ పట్ల మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మేము కూడా జాగ్రత్తలు తీసుకొని మీ ప్రాపర్టీ పోకుండా, నష్టపోకుండా కొన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది గమనించి మాతో సహకరించాలి.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తిలోని రోడ్ల ఆక్రమణలపై పోలీసులు దృష్టి సారించారు. ఉత్సవాలలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఆక్రమణలు వెంటనే తొలగించాలని, లేకుంటే శిక్ష తప్పదని దుకాణదారులను హెచ్చరించారు. srikalahasti రూరల్ పోలీస్ స్టేషన్ లో డీఎస్పీ నరసింహమూర్తి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ srikalahasti పట్టణంలోని దుకాణదారులు తమ పరిధికి మించి ముందుకు విచ్చేసి ఉన్నారని, అందువలన ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందన్నారు. srikalahasti ప్రముఖ శైవ క్షేత్రం కావడం మరియు రానున్న బ్రహ్మోత్సవాల దృష్ట్యా భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేస్తారు. కావున ఆక్రమించుకొని కట్టిన కట్టడాలను స్వచ్ఛందంగా తొలగించాలని, తద్వారా ట్రాఫిక్ నియంత్రణకు ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు. రోడ్డుపై ఉన్న ఆక్రమణలు తొలగించని ఎడల చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. నేర ప్రమాదరహిత ప్రాంతంగా శ్రీకాళహస్తిని తీర్చిదిద్దడానికి ప్రజలందరూ తమ బాధ్యతగా ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐలు పాల్గొన్నారు.
ప్రాపర్టీలో కానీ ఇతర గవర్నమెంట్ ప్రాపర్టీలో కానీ ఎక్కువ మంది ఎంక్రోచ్ చేసుకున్నారు, ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నారు, ముందుకు వచ్చి ఉన్నారు. ముఖ్యంగా వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎక్కువ మంది ఎంక్రోచ్మెంట్ చేసి ఉన్నారు. దానివల్ల మనకు కాళహస్తి పట్టణము కంజెస్టెడ్ అయిపోయింది, రాకపోకలు ఎక్కువైపోతున్నాయి, రోజు రోజుకి ట్రాఫిక్ సమస్యలు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి అందరికీ నేను చెప్పడం ఏమంటే, మీరు స్వచ్ఛందంగా మీరు ముందుకు వచ్చిన ప్రాంతాన్ని ఖాళీ చేసి వెనక్కి వెళ్ళండి. ప్రభుత్వ స్థలంలో ఎవరు కూడా ఎటువంటి ఆక్రమణ ఉండకూడదు. అలాగే ఎవరైనా చెప్పినా కూడా వినకుండా పోతే మాత్రం ఖచ్చితంగా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా బాధ్యతాయుతమైన పౌరులు. ప్రభుత్వము, చట్టము అన్నిటి పట్ల కూడా మీకు అవగాహన ఉంది. మీరు సహకరించవలసిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు మాతో సహకరిస్తారని, మీ సహకారంతో మేము కాళహస్తి పట్టణాన్ని నేరరహిత, ప్రమాదరహిత, ఇతరత్ర అన్నీ కూడా మనము క్లీన్ srikalahasti టౌన్గా మనం మలచడానికి ప్రయత్నం చేస్తున్నాము. అందులో మీరు కూడా భాగస్వాములు కావాలి. ట్రాఫిక్ విషయంలో కానీ, నేరాలు నియంత్రించడంలో కానీ ప్రజలు మాకు కూడా సహకరించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీ అందరిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మాతో సహకరించండి. ఉన్నతమైన సేవలు అందించడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాము. ఎవరిని మేము ఇబ్బంది పెట్టాలని మాకు ఆలోచన కాదు.
ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పట్ల కఠినంగా ఉండాలని మా ఆలోచన. జనరల్ పబ్లిక్ చట్టం పట్ల, ప్రభుత్వ నిర్ణయాల పట్ల, లేకపోతే ఈ ఏవైతే రూల్స్ రెగ్యులేషన్ నియమాలు ఉన్నాయో దాని పట్ల గౌరవించే వాళ్ళను మేము కూడా గౌరవించాలి. కాబట్టి రూల్స్ వయలేట్ చేసే వాళ్ళ పట్ల మేము కఠినంగా ఉంటాము. అందుకోసమని ఇవన్నీ కూడా మేము ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తున్నాము. కాబట్టి మీకు ముందుగానే తెలియజేస్తున్నాం, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే.
తిరుమల నందకం అతిథి గృహంలో విషాదం చోటు చేసుకుంది. ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక భార్యాభర్తలు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. 203 గది అద్దెకు తీసుకుని ఆత్మహత్య రిటైర్డ్ కానిస్టేబుల్ శ్రీనివాసులు నాయుడు, అరుణ దంపతులు ఈ ఘటనకు పాల్పడ్డారు. తలుపులు ఎందరికీ తీయకపోవడంతో సిబ్బందికి అనుమానం వచ్చి తాళాలు పగలగొట్టి చూడగా విషయం వెలుగు చూసింది. దీంతో పోలీసులకు సమాచారం అందించారు. దీంతో ఘటనా ప్రదేశానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం రుయా ఆసుపత్రికి తరలించారు. ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో రేపు భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు. విజ్ఞానగిరి మండపంకు స్వామి అమ్మవార్ల ఊరేగింపు. srikalahasti ప్రభుత్వ ఆసుపత్రిలో గుండెపోటుకు చికిత్స, అత్యవసర మందులు ఆసుపత్రికి చేరినట్లు సూపరింటెండెంట్ డాక్టర్ విజయలక్ష్మి వెల్లడి. srikalahasti లో మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనపై అవగాహన కార్యక్రమం. srikalahasti బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు. రాత్రిపూట ప్రత్యేక నిఘా. ఆక్రమణలు తొలగించకపోతే చర్యలు తప్పవని డీఎస్పీ నరసింహమూర్తి. బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి V2 news.